హాయ్ అండి, నమస్తే. పైనాపిల్ రవ్వ కేసరికి కేజీ రవ్వ బొంబాయి రవ్వ పోసి దానిలో కొంచెం పావు, అంటే కేజీ పావు కానీ కేజీన్నర కానీ అంతే, కేజీ పావు పోసామన్నమాట. దీన్ని బాగా నేతిలో వేయించుకోవాలి. ముందు నెయ్యి వేసాము, తర్వాత కొంచెం అర కేజీ కేజీన్నరకి చేస్తున్నాం అన్నమాట. ఇది నెయ్యి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలోనే కొంచెం నూనె కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి నెయ్యి. మనకు కావాలంటే సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. బ్రౌన్ కలర్, మరీ ఎర్రగా కాదు కానీ ఒక వైట్ పోయి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. దీనికి ఒక్క పది నిమిషాలు టైం పడుతుంది. ఒక పక్కన మనం ఎసరు నీళ్ళు పెట్టుకోవాలన్నమాట. చల్లటి నీళ్ళు ఎప్పుడూ పోయకూడదు, వేడివేడి నీళ్ళు పోయాలి. దీనికి బాగా వేయించుకున్నాక పోయాలన్నమాట. చూడండి, మళ్ళీ చూపిస్తాను వేయించుకున్నాక. ఇది దగ్గర పడింది, బాగా వేయించుకున్నాం కదా. దీనిలో ఇప్పుడు మనం ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఎల్లో కలర్ అనమాట, లెమన్ ఎల్లో కలర్ వేసుకోవాలి. అది కనిపించడానికి ఆరెంజ్ కనిపించినా లెమన్ ఎల్లో వస్తుంది. దీన్ని బాగా మనం వేయించుకోవాలి. మనం ఎసరు ఎప్పుడు రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, ఇది వేగిన వెంటనే వేడి నీళ్ళని తీసుకొని అందులో పోసేసుకోవాలన్నమాట. చూసుకుని పోసుకోవాలి మనం వేడి నీళ్ళు అనేది. ఇంట్లో చిన్న గ్లాస్తో కూడా చేసుకోవచ్చు, ఇది పెద్దది కాబట్టి ఇట్లా చేసి చూపిస్తున్నాను. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూసారా, లెమన్ ఎల్లో కలర్ వచ్చేసింది. మనం చూసుకొని నీళ్ళు పోసుకోవాలన్నమాట. వేడి వేడి నీళ్ళు పోస్తాం కాబట్టి ఎక్కడ ఉండలు కట్టదు, చాలా బాగుంటుంది. ఇలా అంతా దగ్గర తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని బాగా ఉండలేకుండా కలిపేసుకోవాలి. అయినా ఉండ ఉండలు ఒకసారి ఒకటికి రెండు సార్లు కలిపేసుకున్నాక దీంట్లో పంచదార వేసుకోవాలి. ఒకటికి రెండు కేజీలు, ఒకటిన్నరకి రెండున్నర కేజీలు వేసాం. రెండు కేజీల మీద కొంచెం వేసాం అన్నమాట. షుగర్ మీడియంగా కావాలంటే ఒకటికి ఒకటి వేసుకోవచ్చు. ఇది పైనాపిల్ అన్నీ వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసాం అన్నమాట. ఇది ఆ వేడికి కరిగిపోతుంది అనమాట. పంచదార విడిగా పాకం పట్టక్కర్లేదు.
నేను చెప్పినట్టు చిన్న గ్లాసులతో కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. కేజీన్నర రవ్వకి రెండు కేజీల మీద కొంచెం అంటే కొంచెం వేసామన్నమాట పంచదార. చూడండి. తర్వాత పైనాపిల్ ముక్కల్ని మనం చాలా చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇందులోనే మగ్గిపోతాయి మనకి. చూడండి పైనాపిల్ ముక్కలు ఇవి. దీనిలో ఇంకా యాపిల్, దానిమ్మ అవి కూడా వేసుకోవచ్చు, కానీ పైనాపిల్ వేసుకోవాలన్నమాట. ఎసెన్స్ వేస్తారు చాలామంది, దానికన్నా ముక్కలను కోసుకుని వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఈ ముక్కలు కూడా మీకు దానిలో ఆ వేడికి మెత్తగా మెల్ట్ అయిపోతాయి. దీన్ని ఏం వేయించక్కర్లేదు, వేడి మీద ఉండగానే చేయాలన్నమాట. ఇది దింపే ముందు అట్లా చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల ముందు దింపే ముందు ముక్కలు అవన్నీ చేసేసుకుంటే మెత్తగా అవి కూడా టేస్ట్ అయితే కలిసిపోయి చాలా బాగుంటుంది. మేము కేజీన్నర రవ్వకి రెండు యాపిల్స్, అంటే పైనాపిల్ చిన్నవైతే రెండు, పెద్దదైతే ఒకటి వేసుకోవచ్చు అనమాట. అయిపోయింది. దీనిలో దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం ఒక బాండీలో నెయ్యి పెట్టుకొని, ఇది పూర్తిగా నెయ్యేనండి, జీడిపప్పు కిస్మిస్ కూడా పక్కన పెట్టుకొని నూనె కొంచెం కాగిన వెంటనే, అదే నెయ్యి కాగిన వెంటనే వేయాలి. ఇది టైం పడుతుంది నేతిలో మనం వేయడం. నూనె అయితే తొందరగా అవుతుంది, నెయ్యి తర్వాత పొంగులాగా వస్తుంది అనమాట. ఇది చూడండి, కాసేపు అయితే పొంగు వచ్చేస్తుంది. వేగింది. దీనిలో కిస్మిస్ కూడా వేసేసుకుందాము. కలర్ చేంజ్ అయిపోతుంది, ఈజీగా వేగిపోతుంది. ఈ వేడికి, నెయ్యి వేడికి తొందరగా ఇది అయిపోతుంది అనమాట. చూడండి కిస్మిస్ కూడా ఇలా బబుల్స్ లాగా పొంగే అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఇంకా ఎక్కువ ఎర్రగా వేగనివ్వద్దు, దీన్ని తీసుకెళ్ళి మనం పైనాపిల్ కేసరిలో వేసేద్దాం. చూడండి పైనాపిల్ కేసరి చూపించాను కదా, దీన్ని తీసుకొచ్చి ఇందులో వేసేసాం అనమాట. మనం దీన్ని కలిపేసుకుందాం నీట్గా. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది మొత్తం కలిపేసుకున్నాక టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంతేనండి పైనాపిల్ రావ్వ కేసరి.